హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి ఇప్పటిదైతే కాదండి, జీవను ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, అప్పుడు వదిన వాళ్ళు వచ్చారని చెప్పానే అప్పటి వీడియో. అంటే ఉగాది పండగ ఏమో ఆదివారం వచ్చింది, తర్వాత సోమవారం రోజు, దాని తర్వాత మంగళవారం రోజు జీవన్కి లాస్ట్ ఎగ్జామ్ ఉందండి ఆ రోజు. ఇంకా వాడైతే ఉదయాన్నే ఎగ్జామ్కి బయలుదేరాడు. అయితే కృష్ణను కౌండిన్య తీసుకెళ్తున్నారు. మా వారేమో గుడికి వెళ్ళరమ్మన్నారు, పిల్లాడు ఉన్నాడు కదా వెళ్ళరండి అని చెప్పనని అన్నారు. నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను అని చెప్పనని సరే అని కృష్ణ అయితే వెళ్తున్నాడు. అయితే కౌండిన్య తీసుకెళ్తున్నాడు అనమాట. అంటే ఆ గుడి కొంచెం దూరము, అంత దూరం బండి మీద పంపించలేం కదా కృష్ణని, చిన్నవాడు కదా ఇంకాను. కౌండిన్య అంటే లైసెన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా తీసుకెళ్ళగలడు కాబట్టి కౌండిన్యతో పంపించాము. అయితే జీవన్ కూడా బావ నన్ను ఎగ్జామ్ దగ్గర నువ్వే దింపవా అని చెప్పి నన్ను అడిగాడు. అంటే పిల్లలకి సరదా ఉంటుంది కదండి. ఇంకా అలా వాళ్ళు ముగ్గురు మాట్లాడుకొని పిల్లలైతే బయలుదేరారు.
హలో, కట్ చేయాలా?
బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మార్నింగ్ బయట నుంచి తెప్పించేసుకున్నామండి. వరుసగా 4 రోజుల నుంచి మీరు ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేశాను నేను, మీరు చూస్తూనే ఉన్నారు కదా. కంటిన్యూగా పిల్లలకి నచ్చిన ఫుడ్ అని చెప్పి ఏదో ఒకటి చేస్తూ వచ్చాను. అయితే ఈరోజు మాత్రం అందరూ గట్టిగా చెప్పేశారు, నువ్వు ఇంట్లో ఏమీ చెయ్యొద్దు, బయట నుంచి తెచ్చుకొని తిందాము అని చెప్పనని. పైగా ఏంటంటే కొంచెం ప్రాంతం మారితే, అంటే మేము అక్కడ వెళ్ళినప్పుడైనా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడైనా మన ఊర్లో అంటే ఏదైనా స్పెషల్ ఉంటుంది కదా, అది టేస్ట్ చేయాలి అని అనిపిస్తుంది కాబట్టి టిఫిన్ అయితే తెప్పించుకొని తినాలి అని అనుకున్నాము.
ఇదేంటి అసలు ఇక్కడ లైటే వస్తలేదు తీస్తుంటే. ఒడియాలు పిండి తీస్తున్నా.
మసాలా దోశ, ఇక్కడ మాకు దొరికే మసాలా దోశ అన్న ఈ పిల్లలకి ఇష్టం అన్నమాట. ఎవరికైనా అంతే కదా, వాళ్ళ వాళ్ళ ఏరియాలో ప్లేస్లో దొరికే టిఫిన్ రెగ్యులర్గా తింటారు కాబట్టి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అది కొంచెం డిఫరెంట్గా తినాలి అని అనిపిస్తుంది కదా. ఇప్పుడు కూడా మాకు అలాగే జరిగింది. సరే పిల్లలందరూ రిక్వెస్ట్ మేరకు ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి తెచ్చేసుకున్నాము మార్నింగ్. అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నాం, కానీ దానికన్నా ముందు తెల్లారే లేచి నేను వదిన వడియాల పిండి అయితే ఉడకపెట్టి పెట్టామండి.
వద్దు మాయ, ఆ రోజు తిన్నందుకే 4 రోజులు జలుబు తగ్గలే నాకొద్దు. అది తింటేనే వచ్చింది. ఆ,
ఇది వచ్చేసి వదిన స్టైల్లో వడియాల పిండి తయారు చేశారనమాట.
అత్తయ్యకి కూడా వచ్చింది, తెలుస్తలేదు కానీ.
చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానే నేను నీకు, ఊరికే అవస్థ పడకు, మనకి అసలు ఏమీ ఖర్చు లేకుండా నేను పెట్టి చూపిస్తాను, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేదు, నీకు బాగా గుల్లగా వస్తాయి వడియాలు కూడాను, చాలా బాగుంటాయి అని చెప్పని అన్నారు.
లేదు, ఉసిరికాయ. క్యాండీ కొని తిని మీ నలుగురికి జలుబు చేసిందా అని అడిగేట ఆయన.
ఆ ప్రాసెస్ నేను ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను.
ఆ,
అండ్ అదేవిధంగా ఒక మంచి తక్కువ బడ్జెట్లో చేసుకునే మంచి స్వీట్ రెసిపీ కూడా చూపిస్తానండి.
అక్కడ సూర్యుడు వచ్చాడు కాబట్టి లైట్ వస్తుంది, ఇక్కడ డల్ వస్తుంది.
అండ్ హెల్దీ కూడాను ఆ స్వీట్ అనేది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
అత్తయ్య, నీకు ఇన్కమ్ పెరిగే కొద్దీ ఏం చేస్తావు తెలుసా?
ఓకేనా?
దానంతట అదే ఇలా తిరుగుతూ ఉంటుంది కెమెరా. నువ్వు ఎటు తిరిగితే అటు తిరుగుతుంది. వ్లాగింగ్ కెమెరా అది, స్పెషల్లీ ఫర్ వ్లాగ్స్.
ఇందాక అంటున్నారు
అంత ఉండదు, అది ఇంతే ఉంటుంది.
అదే అంత పెట్టి కొనుక్కో అని.
లెన్స్ కదా, లెన్స్ అది.
ఇంత చిన్నగా ఉంటుంది, లెన్స్ లాగే లెన్స్ కూడా కాదు మావయ్య, అది దానిలో మేము సిమ్ ఇంకా మెమరీ కార్డ్ ఇన్స్టాల్ చేసేస్తే జస్ట్ పట్టుకుంటే నువ్వు ఇటు తిరిగే దానంతట అదే తిరిగేస్తుంది.
నా లెన్స్ పెట్టేస్తే అది.
అంటే మనం తిప్పుకోకర్లేదు అనమాట. బాగుంది. వీళ్ళు ఎవరో కొనుక్కున్నారు.
పెట్టారా? అట్టే పెట్టారా? పొద్దున పడేసారా?
నందు అని చెప్పి ఒక వ్లాగ్స్, మొగుడు పిల్లలు ఇద్దరు చూపినా నీకు, కామెడీ ఉంటుంది.
పాలు కాచింది మీరే కదా వదిన పొద్దున.
వాళ్ళు మంచిగా కొంచెం ఒక లెవెల్ వచ్చి కొంచెం డబ్బులు వచ్చాక కొందాము, మా దగ్గర డబ్బులు లేకని కాదు, గుర్తుగా యూట్యూబ్ ఇన్కమ్తో
ఆయిల్ కవర్ తేనా?
శివ, అది ఉంటే లింక్ పంపించు, చూస్తాను.
కొనాలి. పంపిస్తా.
కొంచెం వెబ్సైట్లో తక్కువ రేటు దొరుకుతాయి అవి.
అమ్మని చూపి,
20,000 30,000 అలా ఉంది మేబీ.
ఉంటే తక్కువ దొరుకుతుంది.
ఏమండి అక్కడ నూనె
ఓన్లీ నీ ఫేస్ ఒకటే తీస్తున్నా.
సో విన్నారు కదండి, మా వారిని ఎక్కడ వీడియో తీయమంటాను అని చెప్పనని ఆయన తప్పించేసుకుంటూ ఉంటారనమాట. ఈరోజైతే వీడియోగ్రాఫర్ పని శాంభవి చేస్తుంది. అయితే మేము ఎటు తిరిగితే అటు కెమెరాని తిప్పాలి కాబట్టి, ఫోన్ తిప్పాలి కాబట్టి, ఈ కాలం జనరేషన్ పిల్లలు కదా వాళ్ళు, కొత్త మోడల్స్ ఏమున్నాయి, ఏమొస్తున్నాయి బయట మార్కెట్లో అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అదేదో సలహా ఇచ్చింది. ఆ కెమెరా కొనుక్కో అత్తయ్య, నీకు ఇన్కమ్ స్టార్ట్ అయిన తర్వాత నువ్వు దీని మీదే పెట్టుబడి పెట్టు అని చెప్పనని ఏదో చెప్పింది. నాకు చెప్తే ప్రయోజనం ఉండదని చెప్పి దానికి తెలుసు, శాంభవికి కూడా తెలుసు. అందుకు డైరెక్ట్గా వాళ్ళ మావయ్యకి చెప్పింది, మావయ్య అత్తయ్య ఇన్కమ్ పెరిగాక ఇలా కొనివ్వు అని చెప్పనని, ఇంకా క్లారిటీగా ఉంటుంది అని చెప్పనని ఇంకేకంగా మా వారికే డైరెక్ట్గా చెప్పింది. సరే లింక్ పంపించు చూద్దాము అని అయితే అన్నారు. ముందు ఇన్కమ్ అయితే స్టార్ట్ అవ్వని అప్పుడు కొందాము అని చెప్పనని అయితే మళ్ళీ మెల్లగా అన్నారండి ఆ మాట.
పైన హాల్ చూసా వాళ్ళది, బాగుంది, పెద్దగా.
సరే మొత్తం మీద ఏంటంటే వడియాలు పెట్టేసేస్తున్నాము. అదేంటి భార్గవి ప్రాసెస్ చూపించకుండానే వడియాలు పెట్టేసేస్తున్నారు అని చెప్పనని మీరు అనుకోవచ్చు.
ఆవిడ డోర్ ఓపెన్ పెట్టి ఊడ్చుకుంటున్నారు.
ఇదంతా మీకు తర్వాత చూపించానంటే మీకు బోర్ కొట్టేస్తుందేమో అని చెప్పనని ముందే యాడ్ చేసేసానండి.
దీంట్లో ఆయిల్ ఇది నాను అది పడదు,
అంటే ర్యాండమ్గా క్లిప్స్ అన్నీ కూడా నేను యాడ్ చేసుకుంటూ వచ్చేసాను.
దీంట్లో పెట్టేసి.
అందులో ఫస్ట్ ఇదే వచ్చేసింది. సరే పర్వాలేదులే అని చెప్పనైతే అనుకున్నాను. ఇంకా మేము ఇక్కడ ఉన్నాము, ఏదో చేసేస్తున్నాము, షీరో గాడికి ఏమో టెన్షన్ వచ్చేస్తుంది, వీళ్ళు ఏంటేంటో చేసేస్తున్నారు, నన్ను వదలట్లేదు అని చెప్పనని వాడి కంగారు. వాడైతే అరుస్తూనే ఉన్నాడు ఒక పక్క నుంచి.
ఏ విషాలా కూర్చో.
వడియాల ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేసేయండి. దీనికి రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటుందండి. ఎందుకంటే రేషన్ బియ్యం అనేది మనకి జిగురు ఎక్కువగా ఉంటుంది. మనం మురుకులకి పిండి పట్టించుకున్నా సరే, లేకపోతే మనం ఏదైనా పిండి వంట చేసుకోవడానికి కూడా ఎక్కువగా రేషన్ బియ్యమే ప్రిఫర్ చేస్తాం కదండి. చాలామంది అదే చేస్తారు, ఎందుకంటే బాగుంటుంది, జిగురు ఎక్కువగా ఉంటుంది అని. ఈవెన్ ఇంట్లో దోశలకి పోసుకున్నా కూడా మనం రేషన్ బియ్యంతో అయితే దోశలు బాగా వస్తాయి అని చెప్పని కూడా అనుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే వాటికి జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగుంటాయి, గుల్లగా వస్తాయి, బాగుంటాయి అని చెప్పనని అవి ఎక్కువగా వాడితే బాగుంటుందని. ఇప్పుడు ఈ వడియాలకు కూడా రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి అని చెప్పి మొన్ననే రేషన్ వచ్చింది. అయితే వదిన అన్నారనమాట, నేను పెట్టి చూపిస్తాను అని చెప్పనని అయితే అన్నారు. అంతకుముందు నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు నేను మీతో షేర్ చేశాను కదా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, భార్గవి నేను చూపిస్తానే నా స్టైల్లో అని చెప్పి కూడా వదిన అన్నారు అప్పుడు. కానీ కుదరలేదు మాకు ఇంకా అప్పుడు పెట్టుకోవడానికి. అది ఇప్పుడు చేసి చూపిస్తున్నారు. ముందు రోజు నైటే ఒక గ్లాసు బియ్యంకి 4 గ్లాసుల నీళ్లు తీసుకోవాలండి. మనం కొలిచి పెట్టుకోవాలి. ముందు మనం ఎంత బియ్యం క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో ముందు అవి కొలుచుకోవాలి. మేమైతే ఇక్కడ 2 కిలోల బియ్యం అయితే తీసుకున్నాము. 8 గ్లాసులు, 8 ఇంటూ 4 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఆ బియ్యం అనేది శుభ్రంగా కడిగేసేసి ముందు చెరిగేసేసుకొని, రేషన్ బియ్యం కదా రాళ్ళు ఏమైనా ఉంటాయేమో అని ఒకసారి చెక్ చేసుకొని శుభ్రంగా చెరిగేసేసి అందులో నీళ్లు ఎన్ని పడతాయో 1:4, ఒక గ్లాసు బియ్యంకి 4 గ్లాసులు నీళ్లు చొప్పున కొలుచుకొని పోసేసి రాత్రంతా కూడా నానబెట్టేసేయాలి. మనం బియ్యం శుభ్రంగా కడిగేసేసి సరిపడన్ని నీళ్లు పోసేసి నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే ఇంక ఉదయం లేవగానే మనం అది వండేసేయాలన్నమాట. అన్నము స్టవ్ మీద పెట్టేసేసి, ఆల్రెడీ బాగా నానిపోయి ఉంటుంది కదా నైట్ అంతా కూడా ఆ బియ్యము, మనం స్టవ్ మీద పెట్టేసేసి ఆ అన్నం ఉడికిచ్చేసామంటే చాలా మెత్తగా అయిపోతుంది. మనకి వడియాలు పెట్టుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత ఇందులో ఉడికేటప్పుడు ఇంకా అంటే 70% ఉడికిన తర్వాత రుచికి సరిపోయేంతగా ఉప్పు కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత సగ్గుబియ్యం అండి, 1 కిలో రైస్కి 1 గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి మనం. తీసుకుంటే గుల్లతనం వస్తుంది బాగా వడియం అనేది. సగ్గుబియ్యం కూడా మనం నైటే నానబెట్టేసేయచ్చు, అన్నంతో పాటు నానబెట్టేసి, అదే బియ్యంతో పాటు నానబెట్టేసి వండేసేయచ్చు. కానీ మేమేం చేసామంటే ఆ సగ్గుబియ్యం అనేది మళ్ళీ అలా గుండ్రంగా అలా ఉండిపోతుందేమో, మెత్తగా అవ్వదేమో అని మిక్సీ పట్టేసాము మేము. సగ్గుబియ్యంని పొడి చేసేసాము. ఆ పొడి కూడా ఇందులో వేసేసి ఉడికిచ్చేసామండి. అండ్ అది ఉడికిన తర్వాత ఇంకా చివరిగా జీలకర్ర అనేది యాడ్ చేసేసాము. ఇలాగే సేమ్ ప్రాసెస్ ఇంతేనండి. ఇది ఎలా ఉందంటే నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంతకుముందు ఎప్పుడు నేను చేయలేదు. ఇప్పుడు వదిన చూపిస్తేనే నేను చూశాను, అంటే I mean అదే చేసాము ఇంట్లో వదిన చెప్పే ప్రాసెస్ని బట్టి. నేనైతే మొదటిసారి అనమాట ఇది చేయడము. ఇది ఎలా వచ్చాయి అంటే అండి ఈ మురుకులు నేను మీకు వేయించి కూడా చూపిస్తాను వీడియో లాస్ట్లో ఎండిపోయిన తర్వాత. అయితే మనం బియ్యం రవ్వ తీసుకొని మనం వడియాలు పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే వచ్చాయండి, సేమ్ అలాగే వచ్చాయి. చాలామంది బియ్యం నానబెట్టి గ్రైండ్ చేసి కూడా చేస్తూ ఉంటారు కదా, అదొక ప్రాసెస్. ఇది ఒక ఈజీ ప్రాసెస్ అన్నమాట మనకి. ఇంకా అది అన్నం ఉడికించేసాం కదా, అందులో కారము, పచ్చిమిరపకాయల కారము, నువ్వుపప్పు, జీలకర్ర లేదా వాము, మన ఇష్టం, మనం ఏమేమైతే మనం అందులో యాడ్ చేసుకోవాలనుకుంటామో స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసాం కాబట్టి అది ఒక అరగంట కొంచెం దాన్ని సెట్ అవ్వనివ్వాలి, అంటే చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఈ విధంగా క్లాత్ మీద కానీ లేదా కవర్ మీద కానీ మనం వడియాల్లాగా పెట్టేసుకోవచ్చు. అన్నము మెత్తగా ఉడికిపోయింది కదా మనకి. గరిటె జారుగా అంటే కొంచెం మరీ గరిటె జారుగా దోసపిండి లాగాను ఉండదు, అలాని మరీ గట్టిగా రాయిలాగా ముద్దలాగా అన్నంలా కూడా ఉండదు. ఒకవేళ మనం అది ఉడికించుకునేటప్పుడు ఇంకొంచెం నీళ్ళు ఏమన్నా పడతాయి అని అనిపిస్తే పైనుంచి యాడ్ చేసుకొని మనం మెత్తగా ఉడికించేసుకోవచ్చు, లేదా కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇంత ఎక్కువ క్వాంటిటీ కాకుండా భార్గవి కిలో కిలోనే చేసుకుంటాము అంటే మీరు పెద్ద కుక్కర్ ఉంటే డైరెక్ట్గా మీరు కుక్కర్లో ఉడికించేసుకొని అయినా కూడా సేమ్ మెథడ్లో మీరు చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది, బాగుంది, నాకు కూడా నచ్చింది ఈ ప్రాసెస్ అనేది. మనము సగ్గుబియ్యం వేసాం కాబట్టి గుల్లగా కూడా వస్తాయి. ఇక్కడ నేనేమో ఈ విధంగా చేత్తోటి చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. వదినేమో ఆయిల్ కవర్ని ఒక చివర కార్నర్ కొంచెం కట్ చేసి అందులో కొద్ది కొద్దిగా ఈ పిండి వేసుకుంటూ కురుకురే చిప్స్ లాగా పెట్టుకుంటూ వచ్చేసారు. వాటిని చుట్టల్లాగా కూడా చుట్టేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. కానీ చాలామంది కవర్లలో వేసి చేస్తే దిగదు అని అనుకుంటూ ఉంటారండి, పాల కవర్లో కానీ నూనె కవర్లో కానీ వేస్తే. కానీ దిగిందండి, బాగానే వచ్చింది. కన్నం అనేది కొంచెం చూసి మనం మరీ చిన్నదిగా కాకుండా కొంచెం చూసి పెద్దదిగా పెట్టుకున్నామంటే అవి ఎలాగూ ఎండిన తర్వాత చిన్నగా అయిపోతాయి అన్నమాట. మనం పెట్టినప్పుడేమో కొంచెం లావుగా కనిపిస్తాయి మనకి, కానీ అవి బాగా ఎండిపోయిన తర్వాత అంత లావు ఉండవు, లోపలంతా గుల్లగా ఉంటుంది కదా, ఎండిపోయి అవి చిన్నవిగా తయారైపోతాయి. వడియాలైతే బాగున్నాయండి, ప్రాసెస్ అయితే నాకు బాగానే నచ్చింది. సరే మొత్తం మీద కష్టపడి పొద్దున ఇద్దరము కలిసి ఆ ఎండలో కొంచెం ఎండెక్కిపోయింది. మొత్తం మీద అయితే ఆ వడియాల పిండి అంతా ఖాళీ చేసేసామన్నమాట, పెట్టేశాము. నాకు ఆ కవర్లో పెట్టేది కొత్త, నాకు రాదు, నేను ఎప్పుడు పెట్టలేదు, అందుకు ఇంకా వదిన అవి పెట్టేశారు, నేనేమో చేత్తో పెట్టేశాను. ఇంకా నాకు అలాగే వచ్చు. సరే ఈసారి ట్రై చేస్తాలే వదిన, ఇప్పుడు వద్దులే ఎండెక్కిపోయింది కదా అని చెప్పి ఇంకా పెట్టేసేసి వచ్చాము. తర్వాత ఇక్కడ వచ్చేసి 1 లీటర్ పాలని గిన్నెలో వేసి స్టవ్ మీద అయితే పెడుతున్నానండి. చెప్పాను కదండి ఒక మంచి స్వీట్ రెసిపీ చేసి చూపిస్తాను అని చెప్పనని. నేను ఈ స్వీట్ కూడా మొదటిసారి చేస్తున్నాను. ఇంతకుముందు చాలాసార్లు తిన్నాను తప్ప ఎప్పుడూ చేయలేదు. ఇదే మొదటిసారి. చాలా అంటే చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది, పిల్లలకి అందరికీ బాగా నచ్చేసింది. పాలు అయితే పెట్టేశాను, కాగుతున్నాయి. ఇక్కడ ఇవి వచ్చేసి ప్యాకెట్స్ మీకు ఆల్రెడీ కొంతమందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళకైతే తెలుస్తుందండి. అగర్ అగర్ అంటారు దీన్ని, లేదంటే గిన చైనా గ్రాస్ అంటారు, లేదా ఇది జున్నుగడ్డి అంటారు. ప్రాంతాలను బట్టి పేరు మారిపోతూ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. ఇంతకు మేమేమని పిలుస్తామో చెప్పనా, జున్నుగడ్డి అని పిలుస్తాం మేము దీన్ని. గడ్డి జున్ను అని కూడా అనొచ్చు, నేనైతే గడ్డి జున్ను అనే అంటాను. ఈ రెసిపీ అయితే నేను అంటే ఇక్కడ బందర్లోనే తిన్నాను, నాకు అంతకుముందు తెలియదు. మా పిన్నత్త గారు అంటే మా అత్తగారి ఆఖరి చెల్లెలు ఈశ్వరత్తయ్య ఎక్కువగా చేసేవారనమాట ఈ స్వీట్. ఎప్పుడన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమన్నా అంటే పిల్లలవి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ వస్తాయి కదా పిల్లలవి సెలబ్రేషన్స్, చిన్న చంటి పిల్లలు ఉన్నారు కదా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అలా ఎప్పుడన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇదే స్వీట్ ఎక్కువగా చేసేవారు అనమాట అత్తయ్య. నాకైతే భలేగా నచ్చేసేది ఈ స్వీటు, కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అత్తయ్య వాళ్ళు చేస్తే తినడమే. ఈరోజు మాత్రం మొదటిసారి చేస్తున్నాను. పిల్లలు అడిగారు జున్ను తినాలనిపిస్తుంది అని చెప్పనని శాంభవి వాళ్ళు అడిగితే సరే ట్రై చేద్దాం ఉండు నేను కూడా చేస్తాను అని చెప్పి తెప్పించానండి. 2 ప్యాకెట్లు అయితే చేస్తున్నాను. అవన్నీ కూడా ప్యాకెట్లోంచి తీసేసి ఒక బౌల్లో అయితే వేసేసాను. వేసి గోరువెచ్చగా ఇప్పుడు ఆ పాలు ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేశాను కదా, ఆ పెట్టేసిన ఆ పాలని గోరువెచ్చగా ఉన్న పాలని ఇందులో పోసేస్తున్నాను కొద్దిగా, ఒక 4-5 గరిటెల పాలు, ఎందుకంటే అది కొంచెం నానుతుంది అని చెప్పి వేడి పాలు అయితే పోస్తున్నాను. ఇది మనం వాటర్లో అయినా ఇప్పుడు నానబెట్టుకోవచ్చు, అంటే నీళ్లు వేడి చేసి ఆ వేడి నీళ్ళల్లో కూడా నానబెట్టవచ్చు. కానీ ఈ స్వీట్ ఏంటంటే అచ్చంగా పాలతో చేసుకుంటేనే మనం అచ్చంగా జున్ను తిన్న ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. నీళ్ళు మిక్స్ చేసామనుకోండి అంత టేస్టీగా అనిపించదు నాకు, అందుకని చెప్పి నేను అచ్చంగా పాలతోటే చేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి అది నానేలోపు బెల్లం అయితే దంచేసాను, అది కొలుచుకుంటున్నానండి. బెల్లంతో చేస్తున్నాను నేను. చాలామంది పంచదారతో చేస్తారు, కానీ నేను నార్మల్గానే పంచదార తక్కువగా వాడతాను ఇంట్లో. అయినా కూడా జున్ను అంటే మనకి బెల్లం ఫ్లేవర్ ఉంటేనే కదా బాగుంటుంది. అచ్చంగా జున్ను తిన్న ఫీలింగ్ రావాలి అంటే మనం అందులో బెల్లం యూస్ చేస్తేనే బాగుంటుంది కాబట్టి నేను బెల్లంతో చేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలు తీసుకుంటే ఒక ప్యాకెట్ వేసుకోవాలి మనం. గడ్డి జున్ను ప్యాకెట్ అనేది ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలు, హాఫ్ గ్లాసు షుగరు. గ్లాసు మరి హాఫ్ గ్లాస్ అంటే ఎలా తెలుస్తుంది అంటే మన టీ గ్లాస్ ఉంటుంది చూసారు, ఆ గ్లాస్ తోటి షుగర్ అయినా బెల్లం అయినా సరిపోతుందండి హాఫ్ లీటర్కి. నేను లీటర్ తీసుకున్నాను కాబట్టి 2 ప్యాకెట్లు గడ్డి జున్ను అయితే తీసుకున్నాను. అలాగే పెద్ద గ్లాస్ నిండా బెల్లం అయితే తీసుకున్నాను. మళ్ళీ తీపి తగ్గితే బాగుండదు కదా అని చెప్పి కొంచెం అంటే గోపురంలో వచ్చేలాగానే వేశాను బెల్లం అనేది. ఎందుకంటే ఇది నేను ఇప్పుడు కరిగిచ్చి మళ్ళీ ఫిల్టర్ చేస్తాను కాబట్టి కొంచెం వేస్టేజ్లో నాకు పోతుంది. అయినా కూడా కొంచెం తీపిగా ఉంటేనే బాగుంటుంది కదా స్వీట్ అని చెప్పి ఒక్క పిసర ఎక్కువే తీసుకున్నాను బెల్లం తీపి అనేది. ఒక గ్లాసు కొలత అయితే మనకి ఒక గ్లాస్ అన్నమాట. హాఫ్ లీటర్కి అయితే చిన్న టీ గ్లాసు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ పాలు, ఒక ప్యాకెట్ గడ్డి జున్ను, అదేవిధంగా ఒక చిన్న టీ గ్లాసు పంచదార కానీ బెల్లం కానీ తీసుకోవాలి. దాన్ని బట్టి మీరు ఎన్ని లీటర్ పాలు వేసుకుంటారో మీరు కొలత అయితే వేసుకోండి. స్వీట్ మాత్రం చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుంది, అచ్చం జున్ను లాగానే ఉంటుంది కూడాను. తర్వాత ఇందులో ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా మనం, అది మిక్సీ వేసేసాను మెత్తగా. ఆ మిక్సీ వేసిన పేస్ట్ ఈ పాలల్లో వేసేసాను. ఈలోపు బెల్లం కూడా కొద్దిగా వాటర్ పోసి కరిగించానండి.
మంచి బెల్లం అనుకోండి, మనకు అందులో చెరుకు గడలు అదే చెరుకు పీసులు ముక్కలు ఏమీ ఉండవు, బెల్లం బాగుంది, ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు అంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. కానీ కొంచెం బెల్లం అనేది ఆ పీచులు గడ్డిలాగా అనిపిస్తుంది కాబట్టి నేను ఫిల్టర్ చేసి వేశాను. అది ఒక్కసారి బాగా కలిపేసి ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి కిస్మిస్ని సన్నగా పొడవుగా కట్ చేశానండి. కాస్త చూపులకి కూడా బాగుంటుంది కదా. నేను ఎప్పుడు చెప్పే మాటే, చూపులకి బాగుంటే ఆటోమేటిక్గా నోటికి బాగుంటుంది. మనం ఏ పదార్థం వండినా సరే దాన్ని మన ఇచ్చే ప్రజెంటేషన్లోనే వాళ్ళకి తినాలి అని అనిపించేసేయాలి ఎదుటి వాళ్ళకి. అది నా ఫీలింగ్. అలాగే చేస్తూ ఉంటాను ప్రతిదీ కూడాను. ఈరోజు కూడా అలాగే పిల్లలకి నచ్చాలి, ముందు చూడగానే నచ్చాలి, అందుకు కొంచెం ఇలా చిన్న చిన్నవన్నీ చేస్తూ ఉన్నాను. జీడిపప్పులు, బాదం పప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి, కిస్మిస్లేమో సన్నగా పొడవుగా కట్ చేశాను, చూడ్డానికి బాగుంటాయి కదా అని చెప్పనని. వాటిని ఒక ప్లేట్లో ముందు ఇలా కొంచెం జల్లేసాను అనమాట. మొత్తం ప్లేట్ అంతా సగమేమో ఇందులో వేసేస్తున్నాను, అంటే మధ్య మధ్యలో కూడా తగులుతాయి కదా అని చెప్పి వేసేసాను. ఇది ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, ఒక పొంగు రాగానే పొంగిచ్చేసానులేండి, ఆటోమేటిక్గా పొంగిపోయింది అది. ఇటు తిరిగి ఇటు తిరిగే లోపు పొంగిపోయింది. సరే అలే పోనీలే అనుకొని ఇంకా ఆ మిగిలిందంతా కూడా కరెక్ట్గా ఈ ప్లేట్లో సరిపోయింది, ఫుల్ నిండా వచ్చేసింది. బహుశా అందుకే పొంగిపోయిందేమో అని చెప్పని కూడా అనుకున్నాను. ఏదైనా మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించుకుంటే ఏ టెన్షను ఏ గోల ఉండదు కదా అని చెప్పనని. సో అదంతా కూడా ఇందులో ప్లేట్లో వేసేసాను. ఇది తయారవ్వడానికి జస్ట్ ఒక 15 మినిట్స్ సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు అసలు. జస్ట్ మనం దాన్ని వేడి నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ నానబెట్టుకోవడము. నేనైతే పాలే వేయమని చెప్తాను, అచ్చంగా పాలతో చేస్తేనే చాలా బాగుంటుంది. ఆ నానబెట్టిన దాన్ని మిక్సీ పట్టడము, పాలల్లో మరిగిచ్చేసేయడము, తినేయడము, అంతే, సింపుల్ ప్రాసెస్. ఇంకా అది చల్లారే లోపు లంచ్ అయితే చేసేస్తున్నాము. ఇది వచ్చేసి బయట నుంచి తెప్పించుకున్నామండి లంచ్ కూడాను. ఇవాళ వంట అయితే ఏం చేయలేదు. నాయుడుబడ్డి సెంటర్లో రిజిస్టర్ ఆఫీస్ ఉంది. ఆ చుట్టుపక్కలంతా నోటరీ చేసేవాళ్ళు ఉంటారనమాట ఎక్కువ. అక్కడ ఏంటంటే ఇంకా అక్కడికి ఆఫీస్కి వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి అక్కడ ఒక హోటల్ అయితే ఉంది, ఆర్కే ఫ్యామిలీ రెస్టారెంట్ అని ఒకటి ఉంది. దానికి ఆపోజిట్లో నాయుడుబడ్డి సెంటర్లో ఒక ఫేమస్ హోటల్ అయితే ఉందండి. వాళ్ళ దగ్గర టిఫిన్స్ ఉంటాయి, అది కూడా సెలెక్టెడ్ టిఫిన్సే ఉంటాయి, అన్నీ ఉండవు. జస్ట్ ఇడ్లీ, పూరి ఇలా 1-2 టిఫిన్స్ అలా ఉంటాయి. రైస్ మాత్రం మిల్ మేకర్ రైస్ అమ్ముతాడు. అబ్బా, వెజిటబుల్ రైస్ అని చెప్పి అమ్ముతాడండి, ఎంత బాగుంటుందో. ఓన్లీ వెజిటేరియనే అది, అయితే అదొక్క రైసే ఉంటుంది, ఇంకేం ఉండదు. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి నేను మా వారు పని మీద బయటికి వెళ్ళినప్పుడు దారిలో వచ్చేటప్పుడు ఇంకా లంచ్ టైం అయిపోయింది అని చెప్పి ఆ హోటల్లో అసలు యాక్చువల్గా టీ తాగుదామని చెప్పి వెళ్ళాము. వెళ్తే అక్కడ చూసామన్నమాట. చూస్తే ఏంటి రైస్ దొరుకుతుందా అంటే దొరుకుతుంది అంటే నాకు అలాంటివి ఇష్టం కదా మసాలా రైస్ అనేవి, సరే అని చెప్పి తీసుకొని తిన్నాను. ఎంత బాగుందో. నాకు తిన్న వెంటనే ఫస్ట్ మా నాన్న గుర్తొచ్చాడండి. నాన్న కుష్కా అని చెప్పి రైస్ లాగా అని చేసేవాడు అనమాట మా చిన్నప్పుడు. నాకు అది తిన్న వెంటనే నాన్న గుర్తొచ్చాడు, ఎందుకంటే అచ్చం నాన్న వండిన రైస్ లాగానే అనిపించింది. అప్పుడు తిన్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ పిల్లలకి చెప్పానన్నమాట, అరే నేను మీకు టేస్ట్ చేపిస్తాను అని చెప్పనని చెప్పాను. ఎప్పుడో మా వారు నేను వెళ్ళినప్పుడు తిన్నాను నేను చాలా కాలం క్రితం. అరే బాగుంటుందర్రా టేస్ట్ అంటే సరే అత్తయ్య తెప్పించుకుందాము అని చెప్పనని అక్కడి నుంచి అయితే పట్టుకొచ్చారండి పిల్లలు వెళ్ళి. చాలా అంటే చాలా బాగుంది. అసలు వదిన వాళ్ళకే కానీ మా పిల్లలకే కానీ, మా పిల్లలు కూడా ఫస్ట్ టైం తిన్నారనమాట. అందరికీ భలేగా నచ్చేసింది. అమ్మ సూపర్గా ఉందమ్మా, భలే మంచి రైస్ తెప్పించావు అని చెప్పనని అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా స్పైసీగా లైట్ మసాలాతోటి ఆ రైస్ లంచ్ అయితే చేసేసాము. స్వీట్ కూడా తలా ఒక ముక్క చక్కగా స్వీట్ కూడా తినేసాము. చూసారు కదా స్వీట్ కూడా ఎంత బాగా వచ్చిందో. పీసెస్ అనేవి మనం అది చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినొచ్చు. చక్కగా మనం కట్ చేసేస్తే ఏమాత్రం ప్లేట్కి కూడా అంటుకోకుండా నీట్గా వచ్చేసిందండి. ఆ బాదం పప్పులు జీడిపప్పులు పలుకులు తింటూ ఉంటే సూపర్గా యమ్మీగా ఉంది. ఇంకా వాళ్ళందరూ కూడా పడుకొని సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఎవరి హడావిడిలో వాళ్ళు. అంటే ఏసీ వేశారు కదా అందుకని చెప్పి తలుపులన్నీ కూడా క్లోజ్ చేసేసాము. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే షీరోగాడు అల్లరి మాత్రం మా వారు ఉంటే మాత్రం బాగా గారాలు పోతుంటాడు వాడు. చూసారు కదా మా వారు పడుకుంటే వెళ్ళిపోయి ఆయన దగ్గర పడుకున్నాడు. వాడు కూడా వెళ్ళి అక్కడ ఆడుతున్నాడు. ఆయన పడుకోకూడదుట, వాడితో ఆడుతూనే ఉండాలి అని చెప్పని అంటుంటాడు. ఇంకా నేనేమో కాసేపు అయిన తర్వాత పిల్లలు సాయంత్రం ఏదో ఒకటి తినడం అలవాటు కదా పిల్లలకి, సరే కాస్త చిలకడ దుంపలు ఉన్నాయి అవి ఉడకబెట్టేసేస్తే అటొచ్చి ఇటొచ్చి పిల్లలు కాస్త నోట్లో వేసుకుంటారు అని చెప్పనని ఉడకబెట్టానండి. అంటే మధ్యాహ్నము లైట్గా రైస్ తిన్నాం కదా అందరమును అని అందుకు ఉడకబెట్టేశాను. అయితే తీరా ఏమైందంటే అందరూ ఆ చిలకడ దుంపలు తినేసేసి ఇంకా మాకు డిన్నర్ ఏం వద్దు అని అనేస్తున్నారు. అదేంటర్రా డిన్నర్ ఏం వద్దంటే అలాగా, ఏదో ఒకటి చేసుకుందాము అని అన్నాను. సరే చూద్దాం ఆలోచిద్దాంలే అని అన్నారు. అక్కడి నుంచి కట్ చేసేస్తే ఈ వడియాలు శుభ్రంగా ఎండిపోయాయండి. ఇదేమో ఫస్ట్ రోజు పెట్టాను నేను, 3 రోజుల క్రితం పెట్టాను నేను. అవన్నీ కూడా వడియాలన్నీ సూపర్గా ఎండిపోయాయి. ఆ కవర్ మీద పెట్టినవైతే నాకు చాలా ఇష్టం, ఎందుకంటారేమో ఒలిచే పని ఉండదు అసలు, హాయిగా డబల్ పని ఉండదు. మొన్న ఎవరో కామెంట్ కూడా చేశారు, భార్గవి క్లాత్ మీద ఎందుకు పెడుతున్నావు, మళ్ళీ అవి ఒలుచుకోవాలి, చక్కగా కవర్ మీద పెట్టేసేయకపోయావా అని చెప్పనని కూడా అన్నారు. అప్పటికి ఏంటంటే ఎండలేదండి అవి కవర్ మీద ఉన్నవి. అంటే వెంట వెంటనే డైలీ పెట్టడంతో ఏమైందంటే అవి ఎండిపోయి ఊడ రాలేదన్నమాట వెంటనే, అందుకని క్లాత్ మీద పెట్టాల్సి వచ్చింది. ఇంక ఇవి వచ్చేసి కారంవి, ఆల్రెడీ మీతో చెప్పాను కదా, బియ్యం పిండిలో కారం వేసి పెట్టాను. ఇంక ఇవన్నీ కూడా క్లాత్ని తిరగతిప్పించేసి నీళ్లు చల్లేసేసి ఒలిచేస్తున్నాం. ఇంకా నేను వదిన కూర్చొని కాసేపు ఇంకా మాట్లాడుకుంటూ పిల్లలు వాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అలా ఉన్నారు కదా. ఇంకా సరే కూర్చొని ఇంక ఇవన్నీ ఒలిచేస్తున్నాము. ఎండిపోయాయి కదా, కాస్త ఒలిచేసేసి ఒక 2 ఎండలు మళ్ళీ ఎండబెట్టేసేస్తే డబ్బాలో వేసి పెట్టేసుకోవచ్చు. పైగా ఇలా క్లాత్ మీద వేసినవి నీళ్లు చల్లి తీస్తామా, అవి మళ్ళీ ఒక 3-4 ఎండలు ఎండితే కానీ డబ్బాలో పెట్టడానికి ఉండదండి. ఎక్కడ బూజు వచ్చేసి పాడైపోతాయో అని చెప్పి భయంగా కూడా ఉంటుంది నాకు. అందుకే నేను ఎక్కువగా కవర్నే ఇష్టపడతాను, కవర్ మీద పెట్టేసేసుకుంటే బాగుంటుంది అని చెప్పనని. ఈ క్లాత్ ఏంటంటే మళ్ళీ ఉతుక్కోవాలి, అబ్బా అదొక పనా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మేము ఈ పని చేసుకుంటుంటే ఈలోపు మా వారు గుడి నుంచి కూడా వచ్చేసారు. సాయంత్రం వెళ్తారు కదా బయటికి, వెళ్ళి వచ్చేసారు అనమాట. అయితే వడియాలన్నీ కూడా ఎండిపోయాయి కదా, నేను అన్నాను వదిన మీరు తీసుకెళ్ళిపోండి, నేను మళ్ళీ పెట్టుకుంటాను అని చెప్పనైతే అన్నాను. వద్దే పర్వాలేదు నేను వెళ్ళి పెడతానులే అని అన్నారు. పెడితే పెడుదురులే, అప్పటి వరకు కొన్ని వేయించుకోవడానికి ఉంటాయి తీసుకెళ్ళండి అని చెప్పనని కవర్లు అయితే ఇచ్చానండి. వదినకి నచ్చినవన్నీ అందులో వేసుకోమని చెప్పాను. కొన్ని బాగా ఆరిపోయాయి కదా, ఆ ఆరిపోయినవన్నీ తీసుకెళ్ళండి వదిన, మిగిలినవి నేను మళ్ళీ ఆరబెడతానులే, మళ్ళీ నేను పెడతాను వడియాలు కూడాను, పిండి ఉంది, ఆ బియ్యము ఉన్నాయి కాబట్టి, రేషన్ బియ్యము కూడా ఉన్నాయి కాబట్టి నేను పెట్టేస్తానులేండి అన్నాను. వద్దొద్దు నువ్వు ఉంచుకో అని చెప్పనని కొన్ని మాత్రమే వేసుకున్నారు కవర్లో.
ఏమది?
వాడికి ఎంత ప్రేమ వాడంటే రాగానే ఎంత
అదే కదా.
నేను ఎవ్వరు వచ్చినా వెళ్తలేడు.
వామ్మో, ఫుల్ ఇచ్చేసాడు.
షిరో
ఎంత ఫీల్ అవుతున్నాడే వాడు రుద్దుతుంటే అసలు.
అదే.
షిరో
వాడు ఇలా వాళ్ళు మొత్తం ఇలా దాన్ని ఏమంటారు, ఇలా కరిగిపోతుంది వాడి మనసు.
ఏంటండి మీ కళ్ళు కూడా లైట్కి మినుకు మినుకు మనకు కనిపిస్తున్నాయి. యాక్చువల్గా జనరల్గా వాటి కళ్ళే కదా కనపడాలి.
అప్పుడు డైలాగ్ విన్నావా అప్పటిది?
ఏంటి ఆనంద బాష్పాలా ఏంటి? కళ్ళు ఎందుకు మరి అలా ఉన్నాయి?
పిచ్చాయి ఏంట్రా ఇంకేమైనా ఎక్కిందా ఇంకేమన్నా?
ఏమో కదా, నన్ను అభిమానించే ఒకళ్ళు ఉన్నారు అని చెప్పనని
నువ్వు అవ్వ
నా పెళ్ళాం కన్నా ఎక్కువగా అదే అభిమానిస్తుంది నన్ను.
అక్కడ రా, శివాలయం దగ్గర రా, ఇంకా అమ్మాయి. శివాలయం దగ్గరికి వస్తే అదే అనిపిస్తుంది, ఇంకా ఎక్కువ అమ్మాయితుంది అది అమ్మాయి.
ఎక్కడికి వేస్తే
శివాలయం దగ్గరికి వస్తే కుక్క
శివాలయం దగ్గరికి వెళ్తే ఇంకా ఎక్కువ అభిమానిస్తుంది రా,
ఆడ చూసాక లైవ్లో ఒకటి నీకు
చూసా.
ఎక్కువ అభిమానిస్తుంది.
కూడా వచ్చింది.
ఒళ్ళోకి ఎత్తుకోరా, ఒళ్ళోకి ఎత్తుకో.
దా షీరో షీరో
లేదు ఎత్తుకోవాలి.
షీరో దా, రా రా రా
దొల్లు దొల్లు పుచ్చకాయలాగా.
రా, పైకి రా, రైట్ రా, పైకి రా, రైట్ రా, దా.
శాంభవి నేను ఎక్కడ చూడలేదే శాంభు, ఏంటి
ఆయన కూర్చుని కింద దివా అక్కడికి వెళ్ళాలంటే నేను దిగిపోయింది దాకా వాడు అది చూసింది కదా.
అవునా?
ఒళ్ళో కూర్చున్నాడు దిగవా, పిలుస్తుంది వెళ్ళాలంటే దిగిందిగా, లేచి దిగిపోయాడు. రా రా
ఇంకా రాదు అట్లా తెలియదు ఒళ్ళోకి రా అంటే,
ఇంకా తెలియట్లే
దా
చిన్నోడు కదా.
దా.
అమ్మో అమ్మో
బాబోయ్.
ఏంది వైపరీత్యం?
ఒరే షీరో, ఇది ఆడుతుందిరా నీతో వింత నాటకం.
మంచిది తెచ్చిన ఎంత చూసుకునే
షీరో.
ఓలమ్మా, అందుకే అంతప్పామా, అందుకే ఓ మామంతో అంతప్ప అమ్మా నీకు.
ఇప్పుడు వచ్చేది రావు.
ఏ పాపం ఇంత ఇట్టే ఉంటాడు ఆడు.
లేదు, అదే అదే బొచ్చే కనపడుతుంది అంతే.
అంటే పీక్కి కడితే కూడా నాకు భయం వేసేస్తుంది మేడం ఇదవుతుందని.
ఏమండి ఇటు చూడు, నవ్వండి ఒకసారి.
ఇదంతా బొచ్చే.
వద్దు నాయన బంగారు. వాడు వాడు ఇలా ఇలా అంటుంటే ఎంత ఫీల్ అయిపోతున్నాడో వాడు.
ఏమండి ఇటు చూసి నవ్వండి, నేను ఇంకా ఆపేస్తా. అలా కాదండి, మంచిగా నవ్వండి.
జున్ను పౌడర్ దొరుకుతుందా?
వాళ్ళు నవ్వే, నా నవ్వే వస్తుంది.
చూసారు కదండి, షీరో అయితే అసలు మా వారి దగ్గర ఎన్ని గారాలు పోతాడో.
తీరా.
వాడికి ఇప్పుడు 8 మంత్స్ అండి, చిన్న బేబీ అన్నమాట వాడు. చూడ్డానికి మనకి అంత పెద్దవాళ్ళలాగా కనిపిస్తున్నాడు కదా. ఇంకా నేనేమో కొంచెం అది స్వీట్ చేసినప్పుడు అంతా పొంగింది కదా అని చెప్పి ఇంకా నేను ఆ వడియాల పని అంతా అయ్యాక కిచెన్లోకి వచ్చేసి స్టవ్ గట్టు అంతా కూడా తుడిచేసి శుభ్రం చేసేసానండి. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి పిల్లలేమో పొద్దున్న రైస్ కొంచెం ఉంది, పిల్లలు అది తినేస్తామని అన్నారు. ఇంకా చిలకడ దుంపలు అవి తిన్నాం కదా, ఇంకా మాకైతే ఏమీ వద్దని అనిపించింది. సరే కొంచెం పాలైతే కాచేసాను. పాలు తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే బూస్ట్ కల్పించేద్దాము లేదా రాగి జావ పెట్టించేద్దాము అని చెప్పనని పాలైతే కాచి పెట్టేశానండి. లాస్ట్కి వచ్చేసరికి వదిన మా వారు మాకు డిన్నర్ అయితే ఏమీ వద్దు అని చెప్పేశారు. ఇంకా పిల్లలకేమో ఆ ఉన్న రైసును కూర్చోబెట్టించేసి రైసు, ఈ చిలకడ దుంపలు, స్వీట్ ఒకటి చేశాను కదా, అది బాగా నచ్చేసింది అందరికీను. ఆ స్వీట్ ఫ్రిడ్జ్లో పెట్టాను, పైగా మధ్యాహ్నం తిన్న తర్వాత చల్లగా అవుతుందని ఫ్రిడ్జ్లో పెట్టాను. చల్ల చల్లగా ఆ స్వీటు అందరూ ఎంజాయ్ చేస్తూ పిల్లలు కూడా నైట్ కూడా అదే తినేసారండి. ఇంకా వేరే ఏమీ వండద్దు అత్తయ్య అని చెప్పారు. మా పిల్లలు కూడా అమ్మ ఇంకేం వద్దమ్మా చాలు అన్నారు. ఇంకా మొత్తం మీద అయితే వాళ్ళు ఇష్టంగా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసారండి. ఇంకా నేనేమో కాస్త స్వీట్ తిన్నాను, నాకు బాగా నచ్చింది. అందులో నాకు ఆ జీడిపప్పులు అవి బాగా ఇష్టము, అవన్నీ వేయడంతో బాగా నచ్చేసింది. ఈరోజు త్వరగా కిచెన్లో నా పని కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.